Welcome to do or die channel. మొదటిసారిగా డు ఆర్ డై channel visit చేస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయిస్ క్లియర్ ఉందా సార్? ఈ సెషన్లో మనం do or die publication expected paper, do or die publication expected paper paper two. నిన్న పేపర్ వన్ చూసినాం. ఎవరైతే పేపర్ వన్లో ఉన్నటువంటి డౌట్స్ ఉన్నాయో ఆ పేపర్ని చూడండి. ఇప్పుడు పేపర్ టూ చూస్తున్నాం సార్. ఇప్పుడు పేపర్ టూ చూస్తున్నాం. సో అనే అనేక గ్రూపుల్లో షేర్ చేస్తా వీడియోని కూడా, ఎందుకంటే చాలామంది జాయిన్ అవుతారు, చాలామంది దగ్గర బుక్ ఉంది కాబట్టి. కొంతమందికి ఏంటంటే ఒకటి రెండు కీలో DTP మిస్టేక్స్ అవి ఇవి ఉండడం వల్ల ఇక పేపర్ మొత్తం తప్పే ఉంది అనే ఒక భ్రమకి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. సో అయినప్పటికి కూడా మీకు ఏది ఇక్కడ ఈ సెషన్ ఏంటంటే మీకు డౌట్ ఉన్నటువంటి ప్రతి ప్రశ్న పేపర్ టూలో మీకు డౌట్ ఉన్నటువంటి ప్రతి ప్రశ్నని మీరు అడగొచ్చు. ఇక్కడ కింద కామెంట్ రూపంలో అడగొచ్చు మీకు డౌట్ ఉన్నటువంటి ప్రతి ప్రశ్న పేపర్. ఈ సెషన్ మనం do or die publication Indian polity paper టూకు సంబంధించి పేపర్ టూకు సంబంధించి మనం ఈ సెషన్ని చూస్తున్నాం. లైవ్లో ఉన్న వాళ్ళు వీడియో లైక్ చేయండి sir. Indian polity expected key paper two విశ్లేషణ మరియు మీ డౌట్స్ అడగండి.
వన్ ఆర్ టూ మినిట్స్లో స్టార్ట్ చేద్దాం, అందరు జాయిన్ అవుతారు. ఫస్ట్ మీకు డౌట్ ఉన్న దాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి సార్. మాకు ఈ ప్రశ్న డౌట్ ఉంది, ఈ ప్రశ్న గురించి అనాలసిస్ పెట్టండి అని అడగండి. ఆ ప్రశ్నకు అనాలసిస్ చూద్దాం. ఒక్కసారి చూడండి సార్, ఓపెన్ చేస్తున్నా. సో ఇంకా అతి త్వరలో మీ మీ జిల్లాలోకి వచ్చేస్తుంది సార్. ఎవరైతే ఇంకా do or die expected Indian polity papers ఇంకా రాలేదు, మాకు కావాలి అనుకుంటారో అతి త్వరలో ఈ టూ త్రీ డేస్లో మీ జిల్లాలోకి వచ్చేస్తుంది. మీ అన్ని జిల్లాల హెడ్ క్వార్టర్లో అడగండి, ఓకేనా? సో ఈరోజు మనం పేపర్ టూ గురించి చర్చిస్తున్నాం. మళ్ళీ మళ్ళీ కొత్త వాళ్ళ కోసం ఆల్రెడీ నిన్న పేపర్ వన్ చర్చించినాం, ఈరోజు పేపర్ టూ, రేపు పేపర్ త్రీ. అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ కూడా మీరు పేపర్ వన్కి సంబంధించి టూకి సంబంధించి కూడా మళ్ళీ కూడా అడగొచ్చు, మాకు ఈ ప్రశ్న డౌట్ ఉంది అని, ఓకేనా? ఒక్కసారి పేపర్ టూకు సంబంధించి చూస్తున్నాం ఈరోజు చర్చ. పేపర్ టూకు సంబంధించి పేపర్ టూలో మీకు డౌట్ ఉన్నటువంటి ఎలాంటి విషయాన్నైనా అడగొచ్చు. ఇది ఒక సంచలనం sir, do or die expected papers అనేది ఒక సంచలనం అనే చెప్పాలి, ఓకేనా? ఎందుకంటే ఇంత సాహసం ఎప్పుడు చేయలేరు ఎవరు కూడా. సో మేము మొదటిసారిగా ఎక్స్పెక్టెడ్ పేపర్ సాహసాన్ని చేసినాం.
జస్ట్ గ్రూపుల్లో, టెలిగ్రామ్ గ్రూపుల్లో ఉన్న వాళ్ళు ఇదే వీడియోకి డిస్క్రిప్షన్లో ఉంది సార్, డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ ఉంది. మీరు టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాని వాళ్ళు జాయిన్ కాండి ఇప్పుడే. ఇదే వీడియోకి రైట్ గ్రూప్లో కూడా షేర్ చేసేసిన. ఈ బుక్లో టాపిక్ వైజ్ కాదండి, ఓవరాల్గా ఉంటాయి. పేపర్ టూలో చూడండి సార్, పేపర్ టూలో ఎవరు జాయిన్ కాలే కాబట్టి మీకు డౌట్ అనిపించే ప్రశ్నలు చూపిస్తా టకాటకా. సో ఒకసారి రైట్ ఆన్సర్ చూసుకోండి అక్కడక్కడ. సో మహిళలకు కూడా పురుషులతో ఆస్తిలో సమాన హోదా కల్పించే హిందూ వారసత్వ చట్టం, హిందూ వారసత్వ చట్టం ఏ సంవత్సరంలో సవరణ చేయబడింది? సో రెండు వేల ఐదులో చేయబడింది సార్, రెండు వేల ఐదులో చేయబడింది. హిందూ వారసత్వ చట్టం అనేది పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చినటువంటి చట్టం, మొదటిసారిగా పంతొమ్మిది వందల యాభై ఆరులో వచ్చినటువంటి చట్టం. ఇటీవల రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని ఆ వ్యాఖ్యానాలు ఎవరితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి? రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని తెలంగాణ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి వ్యాఖ్యానాలు వీటితో సంబంధాలు కలిగి ఉన్నాయి. ఉమ్మడి జాబితాకు సంబంధించినటువంటి విషయాలు సార్ అవి, అవి ఉమ్మడి జాబితాకు సంబంధించినటువంటి విషయాలు. ఓకేనా? సో నాలుగు అనేది సరైనటువంటి సమాధానం. డౌట్ ఉన్న వాళ్ళు అడగొచ్చు సార్, లైవ్లోనే మీరు అడగండి సార్ మాకు ఇది డౌట్ ఉందని, అండ్ లైక్ కూడా చేయండి. కొన్ని డౌట్ ఉన్నటువంటి ప్రశ్నలు మాత్రం చూపించే ప్రయత్నం చేస్తా.
ఫ్రీజా బడ్డా హాయ్ అంటారు. హాయ్ ఫ్రీజా బడ్డా అన్న, నమస్తే రవి అన్న, గుడ్ ఈవినింగ్. రేపు ఒక కాపీ పంపుతా, రివ్యూ పెట్టన్న బుక్ మీద. రవి అన్న ఒకసారి చూసి మీ రివ్యూ, మీ ఒపీనియన్ చెప్పాలి పెద్దలు. లెర్న్ బాబు సార్ మీ నేమ్ అంటారు. నా పేరు బాలాజీ చిరబైన అండి, నా పేరు బాలాజీ చిరబైన. అన్అకాడమీ ప్లాట్ఫామ్లో ఎడ్యుకేటర్గా చేస్తున్నా, అన్అకాడమీ ప్లాట్ఫామ్లో ఎడ్యుకేటర్గా చేస్తున్నా. ఎర్రయ్య హాయ్ అంటుండు. హాయ్ మామాజీ, బాగేనానే? ఎక్కడ పోస్టింగ్? కార్తీక్ సంఘం బుక్ బాగుంది అని అంటారు. Thank you అండి, thank you so much Sangam sir. ఒకరోజు మీ స్టేటస్లో మా బుక్ని పెట్టే ప్రయత్నం చేయండి, మరింత మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎకానమీ యాక్చువల్గా వేరే ఏసీటీ వాళ్ళని అడిగినాం చెయ్యమని, వాళ్ళు చేస్తే ఇచ్చేస్తాం. వాళ్ళైతే సానుకూలంగా స్పందించారు, సో రాగానే ఇచ్చేస్తాం. పేపర్ టూలో మీకు డౌట్ ఉన్నాయా ప్రశ్నలు? పేపర్ టూలో చూడండి, ప్రశ్నను ఎప్పుడు కూడా ఇంగ్లీష్లో చూడాలి సార్, ఎందుకంటే ఎక్కడ కూడా ఎగ్జామినేషన్ వాతావరణంలో ఇంగ్లీషే ప్రామాణికం కాబట్టి. Provide primary education in mother tongue to linguistic minorities in the country is mentioned in అని ఇచ్చిర్రు. చూడండి, ఏలోనేమో త్రీ ఫిఫ్టీ వన్ ఏ ఇచ్చారు, బిలోనేమో త్రీ ఫిఫ్టీ సి అని ఇచ్చారు, బట్ తెలుగులో మాత్రం త్రీ ఫిఫ్టీ ఏ అని పడ్డది. సో ఇంగ్లీషే ప్రామాణికం కాబట్టి ఇంగ్లీష్నే ప్రామాణికంగా తీసుకోవడం జరుగుతుంది. సో ఏది రైట్ ఆన్సర్ అంటే three fifty A is the right answer. కానీ తెలుగులో మాత్రం త్రీ ఫిఫ్టీ ఏ త్రీలో ఉంది అండ్ టూలో కూడా ఉంది. కానీ ఎవరైతే C is the right answer ఇస్తారో వాళ్ళకి మాత్రం సరైన సమాధానం. సార్ టూలో కూడా త్రీ ఫిఫ్టీ ఏనే ఉంది కదా, నేను తెలుగు మీడియం సార్, నేను చూసుకోలేదు అని అంటే మాత్రం నడవదు. కంపల్సరీ చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉంటుంది. ఇంగ్లీషే ప్రామాణికం, ఇంగ్లీషే ప్రామాణికం. అలాంటివి డబల్ ఉన్నప్పుడు మీరు ఇంగ్లీష్లో చూసుకుంటున్నారా చూసుకుంటలేరా అనేది ఇంపార్టెంట్. కంపల్సరీ ఇంగ్లీష్ ప్రశ్న చూసుకోవాలి. ఇది ఒకటి తప్పు ఉంది చూడండి సార్ కీ పేపర్లో. పేపర్ టూలో పేపర్ టూలో ప్రశ్న నెంబర్ పదకొండు ప్రశ్న నెంబర్ పదకొండు, దేశంలో సమాచార హక్కు చట్టం కమిషన్ ఎప్పుడు అమల్లోకి వచ్చిందని అంటే రెండు వేల రెండు అని ఆన్సర్లో ఉంది. బట్ ఇది కీ పేపర్లో తప్పు పడ్డది సార్, ఇది ఇది కీలో తప్పు పడ్డది. రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండు, రెండు వేల ఐదు అక్టోబర్ పన్నెండు అనేది సరైనటువంటి సమాధానం పేపర్ టూలో ఇది ఒకటి. ఇంకా చాలా మంది షెడ్యూల్ కులాలు తెగల ఆకృత్యాల నిరోధక చట్టం మొదటిసారిగా అమల్లోకి భారతదేశం ఏ సంవత్సరంలో అమల్లోకి వచ్చిందనంటే సార్ ఇది ఎయిటీ నైన్ కదా, మీరు నైంటీ ఇచ్చిరు కీలో అని అంటారు. సో చట్టం చేయబడింది ఎయిటీ నైన్, బట్ అమల్లోకి వచ్చింది మాత్రం నైన్టీన్ నైన్టీ జనవరి సరైనటువంటి సమాధానం, జనవరిలో అమల్లోకి వచ్చింది. So B is the right answer, B is the right answer. So ఇంకేమైనా తప్పులు పడ్డాయా అండి పేపర్ టూలో? పేపర్ టూలో తప్పులు ఉన్నాయా ఇంకేమైనా? పేపర్ టూలో ఏం లేవు, ఇది తప్ప. సో అక్కడక్కడ ఒకటి రెండు పడుతుంటాయి, అది మిస్టేక్ అనేది హ్యూమన్ మేడ్ కాబట్టి సో దాన్ని పెద్దగా పరిగణలోకి తీసుకోవద్దు. అందుకనే మేము పర్టికులర్గా మళ్ళీ పేపర్ అనాలిసిస్ కూడా పెడుతున్నాం, రోజుకో పేపర్. ఇది చూడండి సార్, అఖిల భారత సర్వీసు కమిషన్ల నియామకానికి సంబంధించిన మొదటి commission Lord Macaulay committee is the right answer. Eighteen fifty ఫోర్లో ఆల్ ఇండియా సర్వీసెస్ ని ప్రిఫర్ చేసింది. ఓకేనా, మొదటిసారిగా ఆల్ ఇండియా సర్వీసెస్ ని ప్రిఫర్ చేసిన committee Lord Macaulay committee eighteen fifty ఫోర్లో ఇవ్వబడింది. మీ బుక్ ప్రైస్ ఎంత? వన్ ఫార్టీ రూపీస్ అండి. రఘుదేపాక డాట్ కామ్. సుదూర ప్రాంతాల వాళ్ళు మీ జిల్లా హెడ్ క్వార్టర్లో బుక్ లేనట్టయితే ఆర్ఏజిహెచ్యు రఘు డిఈపిఏకేఏ పిఏకేఏ రఘుదేపాక డాట్ కామ్లో బుక్ చేసుకోండి. రఘుదేపాక డాట్ కామ్లో బుక్ చేసుకోండి, మీ ఇంటికే వస్తుంది. కొద్దిగా అటు ఇటు లేట్ అయినా కూడా మీ ఇంటికి వస్తుంది, ఎందుకంటే బుకింగ్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. మేము యాక్చువల్గా బుక్ విడుదల చేసి టెన్ డేస్ కావట్లే, బట్ నేను నేను నా ఐడియాలజీలో ఏమనుకున్నానంటే బుక్ ఒక ఫైవ్ హండ్రెడ్ మెంబర్స్కు రీచ్ అవుతుందా, మాకు డు ఆర్ డై నుంచి ఒక ఫిఫ్టీ ఒక సిక్స్టీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉంటే ఒక టెన్ పర్సెంటేజ్ బుక్ తీసుకున్న ఓ ఆరు వందల నలభై మంది ఐదు వందల మంది కొంతరని మా ఎక్స్పెక్టేషన్స్ ఉండే.
అయినప్పటికీ కూడా చాలా మంది బుక్ అడగడంతో మేము మూడు వేల కాపీలు వేసాం ప్రింట్స్, కానీ ఒక్క కాపీ కూడా మా దగ్గర లేదు ఇప్పుడు. సో అంటే బుక్ మేము బాగా చేసామని అనుకున్నాం. సో మేము అనుకున్న దానికంటే జెన్యూన్ ఆస్పిరెంట్స్ చాలా మంది ఉంటారు కాబట్టి బయట వాళ్ళ రివ్యూ కానీ వాళ్ళు బుక్ పైన చెప్పినటువంటి ఒపీనియన్స్ కానీ, సో అంత స్పీడ్గా బుక్ అనేది బుకింగ్స్ కావడం జరిగింది. మూడు వేల కాపీలు పోయినాయి, ఇంకా ఒక ఐదు వేల కాపీలు ప్రింట్ చేస్తున్నాం. సో అవి మీకు అత్యంత త్వరలోనే చేరుతాయి. ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళకు వచ్చేస్తాయి సార్. చూడండి, పవన్ కుమార్ సార్ కూడా మెసేజ్ పెట్టిండు, ఫుల్ డిమాండ్ ఉన్నది సార్ మీ బుక్కి అని మార్కెట్లో అని పెట్టారు. సో మీ బుక్ ప్రైస్ ఎంత సార్ అని పెట్టారు కొంతమంది. వన్ ఫార్టీ రూపీస్ అండి. ప్రాసెసింగ్ పూర్తయినా చూపిస్తుందా? దుర్గం సార్ మీరు ఒక్కసారి నాకు కాల్ చేయండి, సెషన్ తర్వాత అయినా లేదు, మార్నింగ్ అయినా లేదు, మీకు బుక్ పంపించే బాధ్యత నాది. ఒకవేళ రఘుదేవ మార్నింగ్ మాట్లాడి మీది ఆల్రెడీ ప్రాసెసింగ్ కంప్లీట్ అయిన చూపిస్తుంది కాబట్టి నేను పర్టికులర్గా ప్రత్యక్షంగా నేనైనా దాన్ని తీసుకొని చొరవ తీసుకొని మీకు బుక్ పంపిస్తాను. రేపు మార్నింగ్ నా నెంబర్ ఉంది కదా దుర్గం సార్, నాకు మార్నింగ్ కాల్ చేయండి, డెఫినెట్లీ మీ మీ బుక్ నేను పంపిస్తాను. టూ డేస్లో అందే విధంగా చూసుకుంటాను నేను, ఓకేనా? Okay okay thank you Pavan Kumar sir, thank you so much. Ten మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ తీసుకుంటారా? సో ఓకే, thank you అండి. సో చూడండి, మేము ఎంత అప్డేటెడ్గా ఇచ్చినాం ప్రశ్నల్ని. కరోనా నియంత్రణలో భాగంగా దేశంలో అమల్లో ఉన్న భారత అంటువ్యాధుల నివారణ చట్టం ఏ సంవత్సరంలో చేయబడింది అంటే ఇంత కంటెంట్ తీసుకున్నాం, కాంటెంపరీ తీసుకున్నాం. ప్రతి ప్రశ్నలో కూడా కాంటెంపరీ అనేది పర్టికులర్గా చూపించినాం. ఇది కూడా కాంటెంపరీనే కదా, ఇది కూడా కాంటెంపరీనే. ఇది కాంటెంపరీనే, ఇది కాంటెంపరీనే. సో మీకు డౌట్స్ ఉన్నాయా? పేపర్ టూలో డౌట్స్ ఉన్న వాళ్ళు నెంబర్ ఇక్కడ ఇస్తున్నా చూడండి, నా నెంబర్. నాతో బుక్ కావాలనే వాళ్ళు కూడా మాట్లాడచ్చు. సిక్స్ త్రీ జీరో రాసుకోండి, six three zero two eight six three seven five one. ఇంకా అంతేకాకుండా ఇక్కడ డిస్క్రిప్షన్లో అది ఇచ్చిన చూడండి సార్, మన టెలిగ్రామ్ లింక్ ఇచ్చిన దాంట్లో జాయిన్ కాండి. డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఇచ్చిన నాతో మీరు కాంటాక్ట్లో ఉండడానికి అవకాశం ఉంటుంది, ఓకేనా?
సో ఇందులో డౌట్స్ ఏం లేవు కదా సార్, ఒకటి రెండు ప్రశ్నలు డౌట్స్ అన్న వాళ్ళకి ఈ కీ పేపర్ చెప్పేసిన, ఓకేనా? సో డెఫినెట్లీ ఇందులో తీసుకొని ప్రతి ప్రశ్నను బట్టి పట్టే ప్రయత్నం చేయండి. వ్యవసాయం చూసారా, ఈ మధ్యకాలంలో వ్యవసాయం, వ్యవసాయ పంటల ధరలు ఇలాంటి విషయాలు బాగా వచ్చినాయి కదా. వ్యవసాయ చట్టాలు అందరూ ఏమనుకుంటారంటే వ్యవసాయ చట్టాలు అన్నాం కాబట్టి వ్యవసాయం అనేది యూనియన్ జాబితా అనుకుంటారు. బట్ యూనియన్ జాబితా కాదు అది. వ్యవసాయం ఏమో స్టేట్ జాబితా, ధరల నిర్ధారణ ఏమో యూనియన్ కేంద్ర జాబితా. సో కాబట్టి మీకు ఏ మేరకు అవగాహన ఉంది అనే ఉద్దేశంలో అలాంటి ప్రశ్నలు అడగడం జరిగింది. సార్ పోలీస్ కానిస్టేబుల్ ఎగ్జామ్స్కి గైడెన్స్ ఇవ్వరా సార్ అంటే ఇస్తాం మహమ్మద్ అర్షద్ సార్, ఇస్తాం. మీరు అడిగితే కంపల్సరీ ఇస్తాం. నేను ఎక్కువగా గ్రూప్ టూ గ్రూప్ వన్ వాళ్ళకి ఇస్తుంటా. సరే ఒక సెషన్ పెడతా దాని మీద పర్టికులర్గా. ఈ సెషన్ ఏంటంటే ఇది ఓన్లీ మీకు సంబంధించింది, ఈ పేపర్కు సంబంధించింది. ఏమైనా ప్రశ్నలు డౌట్లు ఉన్నాయా? చాలా మంది ఈ ప్రశ్న కూడా తప్పు పెడతారు. ఒకటి కేంద్ర ప్రభుత్వ సర్వీసు గుర్తించండి అనగానే, వన్ సెకండ్ అండి, అరే ఛార్జింగ్ ఛార్జింగ్ వాయిస్ క్లియర్గా లేదా? ఓకేనా? సో కేంద్ర ప్రభుత్వ సర్వీసు అనేది ఇక్కడ ఇచ్చింది జ్యుడిషియల్ సర్వీస్ ఇండియాలో అమల్లో లేదు, ఆల్ ఇండియా సర్వీస్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నారు ప్రజెంట్. కంపల్సరీ రేపు సెషన్ పెట్టి మాట్లాడతా సార్ మీతోటి, ఓకేనా? మహమ్మద్ అర్షద్ సార్, ఇది యాక్చువల్గా ఈ సెషన్ అనేది దీనికి సంబంధించింది. ఓకేనా? సో కేంద్ర సర్వీస్ వేరు, అఖిల భారత సర్వీస్ వేరు సార్. ఇక్కడ ఇవ్వబడ్డ వాటిలో ఫారిన్ సర్వీస్ అనేది కేంద్ర service, foreign service police service ఏమో అఖిల భారత service, foreign service police service ఏమో అఖిల భారత సర్వీసు, ఫారిన్ సర్వీస్ ఏమో కేంద్ర సర్వీసు, జ్యుడిషియల్ సర్వీసు అమల్లో లేదు. పేజ్ నెంబర్ ఫార్టీ ఫోర్ అంటే పేపర్ టూ అడుగుతుర్రా మీరు రాజవర్ధన్ సార్? ఈ రోజు పేపర్ టూ, ప్రతిరోజు కూడా ఒక పేపర్ని ప్రతిరోజు కూడా ఒక పేపర్ పెడుతున్నాం సార్.
ప్రతిరోజు ఒక పేపర్ పెడుతున్నాం సార్. కేంద్ర ప్రభుత్వ సర్వీస్, ఫారెన్ సర్వీస్ మాత్రమే సెంట్రల్ సర్వీసు. ఇక పోలీస్ సర్వీస్ అనేది, ఫారెస్ట్ సర్వీస్ అనేది మాత్రం all India services. Forty eight page అంటుర్రా? Page number ఎంత sir Rajavardhan sir? Forty four question key correct sir, page number forty four. ఒక్క నిమిషం చూస్తున్నా మీకోసం, ఫార్టీ ఫోర్ పేజీకి వెళ్ళిపోతున్నా, నో ప్రాబ్లం. యాక్చువల్గా నేను పేపర్ టూ మాత్రమే ఈరోజు అనాలిసిస్ అనుకున్నాం, బట్ మీరు కీ అంటారు కాబట్టి చూద్దాం, డెఫినెట్లీ చూద్దాం. ఫార్టీ ఫోర్లో page number forty four, question number forty eight. Yes sir, కరెక్టే సార్, ఇది ఫోర్ not two, నూట పదిహేడు సీట్లు సార్. పంజాబ్ అసెంబ్లీలో నూట పదిహేడు సీట్లకు ఆమ్ ఆద్మీ పార్టీ తొంభై రెండు స్థానాలు గెలుచుకుంది. కరెక్టే సార్ మీరు, ఓకేనా? అక్కడక్కడ పొరపాటు జరిగింది, అక్కడొకటి అక్కడొకటి కొన్ని విషయాలకు డబుల్ ఆన్సర్లు కూడా ఉన్నాయి. అందుకనే పర్టికులర్గా ఈ సెషన్లో రోజువారీగా రోజు ఒక పేపర్ కీ అనాలిసిస్ చేస్తున్నాం, ఓకేనా? క్లియరా రాజవర్ధన్ సార్? బుక్ కావాలి అనుకునే వాళ్ళు రఘుదా రఘుదేపాక డాట్ కామ్లో బుక్ చేసుకోండి sir. R A G H U D E P A K A Raghudepaka dot com, C O M com, Raghudepaka dot కామ్లో ఇండియన్ పాలిటీ బుక్ బుక్ చేసుకోండి. Thank you sir, thank you so much. రేపు పేపర్ త్రీ కీని చూద్దాం, ఓకేనా? రేపు పేపర్ త్రీ కీని చూద్దాం. ఇంకొకటి సార్, నేను అన్అకాడమీలో ప్రస్తుతం కరెంట్ అఫైర్స్ని ఇస్తున్నా సార్. కరెంట్ అఫైర్స్ సో అత్యంత త్వరలోనే ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి సో కాంపిటేటివ్ బేస్డ్లో కరెంట్ అఫైర్స్ ఎలా ఉంటాయి అనే ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని మీ కరెంట్ అఫైర్స్ ఇస్తున్నా. అన్అకాడమీ అని ఒక లెర్నింగ్ యాప్ ఉంటుంది, అన్అకాడమీ అని ఒక లెర్నింగ్ యాప్ ఉంటుంది. ప్లే స్టోర్కి వెళ్ళి దాన్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఇక్కడ కనిపిస్తుంది చూడండి. సో అన్అకాడమీ ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి సార్. అన్అకాడమీ లెర్నింగ్ యాప్ అనండి. లెర్నింగ్ యాప్ చేసుకున్న తర్వాత చేసుకున్న తర్వాత అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి కేటగిరీ ఎంచుకోండి. అనేక కేటగిరీస్లో అక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఏపీపీఎస్సి, టీఎస్పీఎస్సి కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియో చూడాలి అనుకునే వాళ్ళు బాలాజీ టెన్ లైవ్ అని రిఫరల్ కోడ్ వాడండి. Balaji ten live, B A L A J I one zero L I V, Balaji ten live referral code వాడండి. మీకు టెన్ అక్కడ ఉన్నటువంటి ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. ఫ్రీ వీడియో చూసిన వాళ్ళకి ప్లస్లో జాయిన్ కావాలనుకుంటే మీరు కొంత పేమెంట్ చేయాల్సి ఉంటుంది. ఎన్ని నెలలకని వన్ మంత్కి అయితే పదిహేడు వందలు, త్రీ మంత్స్కి అయితే నాలుగు వేలు, సిక్స్ మంత్స్కి అయితే ఇలా, ట్వెల్వ్ మంత్స్కి అయితే ఇలా. అన్లిమిటెడ్, ఎన్ని ఎవరి క్లాసులైనా వినొచ్చు, not only నాయి కాదు ఇంకా మిగతా అందరి కూడా. సో దీనికోసం ఇది మరి పదిహేడు వందలు కాస్త పదిహేను వందల ముప్పైకే రావాలన్నప్పుడు మీకు రిఫరల్ కోడ్ అడుగుతుంది. అక్కడ కూడా Balaji ten live referral code వాడండి, మీకు టెన్ పర్సెంటేజ్ డిస్కౌంట్ వస్తుంది. ఏది పూర్తి స్థాయి క్లాసెస్ వినాలి అనుకున్నప్పుడు బాలాజీ టెన్ లైవ్. సో నాతో కాంటాక్ట్లో ఉండాలి అనుకునే వాళ్ళు అది మన చెప్పిన కదా టెలిగ్రామ్ గ్రూప్ ఉందని, టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయిపోండి. ఇదే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చిన, ఓకేనా? So Balaji ten live. Thank you sir, thank you, thank you so much. రేపు పేపర్ త్రీ ఎనాలిసిస్ చేద్దాం. నిన్న పేపర్ వన్ ఎనాలిసిస్ చేసినాం. ఎవరైనా పేపర్ వన్ చూడని వాళ్ళు ఉంటే పేపర్ వన్ చూడండి నిన్నటి video. Thank you, thank you so much. Good night to all.